ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేరిట వందనాలు. మీకు మీ కుటుంబానికి యేసుక్రీస్తు యొద్ద నుండి దీవెనలు ఆశీర్వాదములు మెండుగా కలుగునుగాక. ఈరోజు యేసుక్రీస్తు యొద్ద నుండి మీకు బంగారు మాట, దేవుని వాగ్దానము. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనము. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. దేవునికి మహిమ కలుగునుగాక. మీకు సమాధానము కలుగునుగాక. సమాధానము అనేటువంటిది ఎంతో శ్రేష్టమైనటువంటిదండి. దేవుడు మాట్లాడుతున్నారు, సమాధానపరచువారు ధన్యులు అని. సమాధానపరచాలి, మనం సమాధానపరిచేటట్లుగా మాట్లాడాలి. అయితే దానికంటే ముందు మనలో కూడా సమాధానము ఉండాలి. మొదటిగా నీకు దేవునితో సమాధానము ఉండాలి. అప్పుడు నీ జీవితము ఎంతో ప్రశాంతంగా ఉంటుంది, శాంతంగా ఉంటుంది. లేదంటే ఈ లోకంలో ఉన్న ఈ ఎన్నో శోధనల వల్ల, పనుల భారం వల్ల, ఒత్తిడి వల్ల నీవు దేవునితో సరియైన సమాధానము కానీ కలిగి ఉండకపోతే జీవితం అంతా కూడా అస్తవ్యస్తంగా కనబడుతుంది. ఎన్ని కష్టాలున్నా, ఎన్ని శ్రమలున్నా, ఎన్ని బాధలున్నా, ఎన్ని ఇరుకులున్నా, ఎన్ని ఇబ్బందులున్నా విడిపించుటకు నీ దేవుడు నీకు ఉండాలి. అలా విడిపించే దేవుడు లేకపోతే నీవు నేను సమాధానంగా ఉండటము అసాధ్యమైన పని. అందుకని ప్రార్థనలో ఎక్కువగా మనము గడపడానికి ప్రయత్నము చెయ్యాలి. దేవునికి మహిమ కలుగునుగాక. దేవునికి నీకు సమాధానం ఉండటం అంటే ఏమిటి అంటే, దేవుని చిత్తానికి వ్యతిరేకమైనవి ఏవి కూడా నీలో ఉండకూడదు. అన్నీ దేవునికి అంగీకారమైనవి మాత్రమే నీలో ఉన్నప్పుడు, దేవుడు నిన్ను చూసినప్పుడు, నీ క్రియలను, నీ ఆలోచనలను, నీ తలంపులను చూసినప్పుడు నీలో అన్నీ కూడా దేవునికి ఇష్టమైన ఆలోచనలు, ఇష్టమైన క్రియలు కనబడితే అది దేవునికి నీలో అంగీకారమైనవి ఉన్నాయి గనుక అప్పుడు దేవుడు నీతో సమాధానంగా ఉంటాడు. దేవునికి ఇష్టము లేనటువంటి పాపం ఏదైనా నీలో ఉంటే దేవుడు నీతో సమాధానంగా ఉండలేడు. ఎందుకంటే దేవునికి నీకు మధ్య పాపము అనేటువంటిది అడ్డుగా వచ్చేస్తుంది. అలా అడ్డుగా వచ్చినప్పుడు ఆ పాపము నిన్ను దేవుణ్ణి చూడనివ్వలేదు, దేవుడు నిన్ను కూడా చూడలేనటువంటి స్థితిని అక్కడ కలిగిస్తుంది. కాబట్టి పాపాన్ని అడ్డు రాకుండా మనము దేవునితో ఎల్లప్పుడూ సమాధానంగా ఉండాలి. మన మాట యందు, మన క్రియ యందు, మన ప్రవర్తన యందు, అన్ని విషయాలలో, అన్ని వేళల యందు ప్రభువుని మనము ధ్యానించువారిగా, ప్రభువుని మహిమపరచువారిగా, ప్రభువును ఘనపరచునట్లుగా మన జీవితము ఉండాలి. నేను చెప్పేది ఏంటంటే, ఎక్కువగా నువ్వు ప్రభువుని ఘనపరచువానిగా నీవు ఉన్నట్లయితే, ఎక్కువగా నీవు ప్రభు చిత్తము నెరవేర్చువానిగా నీవు ఉన్నట్లయితే సమాధానం అనేది నీలో ఎల్లప్పుడూ ఉంటుంది. దేవునికి స్తోత్రము కలుగునుగాక. అంతేకాదు, ఈ లోకంలో మనము ఈ లోకంలో ఉన్నటువంటి శాంతి లేక, సమాధానము లేక, అశాంతితో అల్లాడిపోవచ్చున్న ప్రజలకు సమాధానమును కలిగించే మార్గాన్ని చూపించాలి. ఆ మార్గమే ప్రభువైన యేసుక్రీస్తు. అవును, నేనే మార్గము, సత్యము, జీవము అన్న దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు. ఈ మాట ఈ భూమి మీద చెప్పగలిగినటువంటి వారు ఏ ఒక్కరు కూడా లేరు. ఎందుకంటే వారికే ఒక మార్గము లేదు. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు మార్గము స్పష్టమైనది, స్వచ్ఛమైనది, నీతిగలది, ధైర్యముగా నడుచుటకు అనుకూలమైనది, ఎంతో సమాధానమును అనుగ్రహించుటకు చాలినది. అది ఇరుకు ద్వారము, అందులో ప్రవేశించుట ఎంతో శ్రేష్టము. ఆయన ఇరుకులో కూడా విశాలతను కలుగుజేసే దేవునిగా ఉన్నాడు. దేవునికే మహిమ కలుగునుగాక. సమాధానము అనే మార్గాన్ని మనము వాళ్ళకి తెలియచెప్పాలి. వారు అనగా ఈ లోకంలో దేవుణ్ణి ఎరగక, రక్షణ లేక, మారు మనసు లేక, ఇంకా మార్గము అనేది కానరాక ఉన్నవారు, వారికి మనము సువార్తను ప్రకటించి ప్రభు అయిన యేసుక్రీస్తును వారికి కూడా పరిచయం చేస్తే వారి జీవితం కూడా ఎంతో సమాధానంగా ఉంటుంది. అంతేకాదు, ఒక కుటుంబం ఉన్నది. ఆ కుటుంబంలో అందరూ దేవుణ్ణి నమ్ముకున్నారు. మరి అందరూ దేవుణ్ణి నమ్ముకున్న ఆ కుటుంబము ఎలా ఉండాలి? సమాధానంగా ఉండాలి. అందరూ దేవుణ్ణి నమ్ముకున్న ఆ కుటుంబం సమాధానంగా ఉండాలి. మరి ఒకరు నమ్మి ఒకరు నమ్మకపోయినా ఆ కుటుంబము కూడా సమాధానంగా ఉండాలి. అసలు సమాధానానికి కర్త ఎవరంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తే గనుక సమాధానాన్ని మొదటిగా నమ్మిన నువ్వే వెంటాడాలి. కొన్ని కొన్నిసార్లు మన గృహాలలో, మన కుటుంబాలలో కూడా సాతాను సమాధానాన్ని లేకుండా చేయాలని చూస్తూ ఉంటాడు. అయితే మన కుటుంబంలో ఉన్న మనుషులను మన మీదికి వ్యతిరేకంగా లేవనెత్తి మన మీదికే వారిని మరి ఎదురు తిరిగే విధంగా కొన్నిసార్లు అపవాది చేస్తూ ఉంటాడు. ఇది చాలా కుటుంబాలలో చాలామంది ఎదుర్కొంటున్నారు. అయితే దేవుని బిడ్డలారా, ఒక విషయం గమనించండి. మరి వారికి జ్ఞానం లేక సాతాను మాట వింటున్నారేమో, మరి నీకు జ్ఞానం లేక లేదు కదా.
నీవు ఎందుకు సాతాను మాట వింటావు? నీవు ఎందుకు అపవాది మాట వింటావు? నీవు ప్రభువులాగా సమాధానపరచొచ్చు కదా, నీవు ప్రభువులాగా మాట్లాడొచ్చు కదా, నీవు ప్రభువులాగా జీవించొచ్చు కదా, నీవు ప్రభువులాగా ఆలోచించొచ్చు కదా. ఎందుకంటే నీవు సమాధానపరచాల్సిన వాడవై ఉన్నావు. సమాధానపరచవలసినటువంటి మరి బాధ్యత నీ మీద ఉన్నది. కాబట్టి సమాధానాన్ని పరచడానికి నీవు మొదటిగా అడుగులు వెయ్యాలి. దానికోసం ఏం కావాలి? దానికోసం తగ్గింపు కావాలి, దానికోసం త్యాగం కావాలి, దానికోసము మౌనంగా ఉండటము మనకి రావాలి, దానికోసము ఓర్చుకోవడం రావాలి, దానికోసము సహించుకోవడం రావాలి. దేవునికి మహిమ కలుగునుగాక. సమాధానపరచు వారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడతారు. ఎప్పుడైతే ఇలా నీ ఇంటిని కావచ్చు, నీ ఇరుగు పొరుగు వారిని కావచ్చు, లోకంలో మరి సమాధానం లేని వారికి సమాధానాన్ని నువ్వు చూపించేటప్పుడు నీవు ఏమని పిలువబడతావంటే దేవుని కుమారుడవు అని పిలువబడతావు, దేవుని కుమార్తెవు అని పిలువబడతావు. దేవుని బిడ్డ, లోకంలో అందరూ బాగుండాలి కదా, అందరూ సంతోషంగా ఉండాలి కదా, అందరూ సమాధానంగా ఉండాలి కదా, అలా ఉండాలని మనం ప్రయత్నం చేయాలి కదా. ఈ లోకము సంతోషంగా సమాధానంగా ఉండటమే దేవుడు కోరుకునేది. అందుకొరకు ప్రభు అయిన యేసుక్రీస్తు కలువరి శిలువలో తన రక్తము కార్చి, ముళ్ళ కిరీటమును ధరించి, అంతేకాకుండా తన దేహమంతయు కొరడాలకు అప్పగించి, తాను పదివేల మందిలో అతి కాంక్షణీయుడైనప్పటికీ వేవేల కోట్ల దూత గలముల మధ్య పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని పొగడబడే దేవుడైనప్పటికీ కూడా అవమానానికి తాను అప్పగించుకున్నాడు. తాను నిందించుచున్న వారిని చూచి తాను కూడా నిందించలేదు, కానీ మౌనంగా సహించుకున్నాడు. సిలువ వేయుచున్న వారిని చూసి ప్రభు తిరగబడి వారిని ఏమీ అనలేదు, కానీ మౌనంగానే సహించుకున్నాడు. మరి ఒక సైనికుడు వచ్చి యేసుని పట్టుకుని పో పోచు ఉన్నప్పుడు మరి తొందరపడి ఒక శిష్యుడు అతని చెవు నరికి వేస్తాడు. అయితే దేవుడు అక్కడ కూడా తన శాంతాన్ని కనబరిచి తనను బంధించి తీసుకెళ్తున్న వారిని మరి మౌనంగానే ఉన్నాడు తప్ప వారిని ఎలాంటి దూషణ పాలు చేయలేదు, వారిని దూషించలేదు, సమాధానంగా సమాధానంగానే ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఇక సిలువ మీద వేలాడుతూ వేలాడుతూ ప్రభు యేసుక్రీస్తు ఏమని ప్రార్థన చేశాడు? తండ్రి అయిన దేవునికి, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించు అని ప్రార్థన చేశాడు. అంటే వారిని తండ్రితో సమాధానపరుస్తున్నాడు, తండ్రిని వారితో సమాధానపరుస్తున్నాడు దేవుడు. ఇప్పుడు చెప్పండి, ప్రభు అయిన యేసుక్రీస్తు దేవుని కుమారుడు కాక ఇంకెవరు అవుతారు? సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు అని వాక్యం అంటుంది. ఇక్కడ ప్రభు అయిన యేసుక్రీస్తు సిలువ మీద వేలాడుతూ తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించండి అని ప్రభు అయిన యేసుక్రీస్తు అంతగా హింసించిన వారిని, అంతగా గాయపరిచిన వారిని, అంతగా బాధ పెట్టిన వారిని, అంతగా హింసించిన వారిని కూడా క్షమించి తండ్రితో సమాధానపరుస్తున్నాడంటే ఈయన దేవుని కుమారుడు కాకపోతే ఇంకెవరు? ఆ లక్షణం ఎవరిలో కనబడుతుంది? వాక్యము నెరవేర్పు ఎవరిలో జరిగింది? ప్రభు అయిన యేసుక్రీస్తులోనే. దేవునికి మహిమ కలుగునుగాక. ఈయన చెప్పే దేవుడు కాదు, ఈయన చేసి చూపించే దేవుడు. దేవునికి స్తోత్రం. ఇలాంటి దేవుని నమ్ముకున్న నీ జీవితంలో కూడా సమాధానం ఉండాలి. నీవు సమాధానపరచాలే కానీ సమాధానం పోయేటట్లుగా మన మాటలు కానీ మన క్రియలు కానీ ఉండకూడదని ప్రభు పేరిట మీకు తెలియజేస్తున్నాను. మనం ఈ లోకంతో సమాధానంగా ఉందాం, దేవునితో సమాధానంగా ఉందాం, సమాధానపరుస్తాం. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు, దేవా స్తోత్రాలు. అవును తండ్రి, సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురని మీరు చెప్పిన ఈ వాక్యమును బట్టి మీకు వందనాలు. దేవా, మొదటిగా నీతో మాకు సమాధానం కావాలి, మా గృహాలలో మాకు సమాధానం కావాలి, సమాజంతో కూడా సమాధానం కావాలి. తండ్రి, నీకు మాకు ఏదైనా పాపం అడ్డుగా వస్తుంటే దాన్ని తీసివేయి నాయనా. నాకు నీకు సమాధానంగా ఉండనివ్వండి. మా అందరితో మీరు సమాధానంగా ఉండండి. ప్రతి గృహంలో సమాధానం దయచేయండి. ప్రతి ఇంట్లో సమాధానం, ప్రతి హృదయంలో సమాధానం, ప్రతి ప్రాంతంలో సమాధానం, ప్రతి దేశంలో సమాధానము. ఈ భూమి మీద ఇదిగో సర్వోన్నతుడైనటువంటి నువ్వు పుట్టావు గనుక సర్వోన్నతమైనటువంటి స్థలములలో మహిమ, భూమి మీద నీకిష్టులైన వారందరికీ సమాధానము తండ్రి దయచేయమని ఈ ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి బిడ్డని వారి కుటుంబాన్ని సమాధానంతో నింపమని, మా హృదయాలను సమాధానంతో నింపుమని యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో ప్రార్థించుచున్నాము తండ్రి. Amen, amen, amen.